పేరుతో మనందరినీ ఇక్కడ చేర్చి ఇది ఒక పరిచయ కార్యక్రమంగా ముందుకెళ్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కూడా ఇది రేపే రేపటి ఎన్నికల కోసం, రేపటి పోరాటం కోసం ఒక సమూహాన్ని ఎదుర్కొనే క్రమంలో ఒంటరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా జగనన్న ఆదేశాల మేరకు ముందుకెళ్తున్నటువంటి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా విచ్చేసినటువంటి సభలో మీరు రెండే రెండు నిమిషాలు మాట్లాడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం మాత్రమే చేస్తున్నాడు, అభివృద్ధిని మర్చిపోయాడు అని చెప్పి ప్రజలను మోసం చేయడానికి మన ముందు ఒక పెద్ద నటన నటనతో ఉన్నటువంటి అనుభవజ్ఞులందరూ కూడా వస్తూ ఉన్నారు. నేను ఒక పేదవాడిగా, అంబేద్కర్ వాదిగా, దళితుడిగా మీ ముందు ఒక అంశాన్ని చెప్పదలుచుకున్నాను. అమర్త్య సేన్ ఏమని చెప్తాడంటే, ఈ ప్రపంచంలో ఎదిగినటువంటి దేశాలు కొన్ని, ఎదగాల్సినటువంటి ఎదుగుతున్నటువంటి దేశాలు కొన్ని. ఎదిగిన దేశాలని డెవలప్డ్ కంట్రీస్ అంటాం. ఈ డెవలప్డ్ కంట్రీస్ ఏం చేస్తే ఎదిగాయి, డెవలపింగ్ కంట్రీస్ ఏం చేయకపోవటం వల్ల అలానే ఇంకా కనపడింది మాకు. ఈ బ్రిడ్జ్ ఎంత కట్టారంటే ఒక కాలువ ఉంది. ఈ కాలువ నుండి బయటికి రావాలంటే ప్రతిరోజు తడిసి రాలేం, దిగి రాలేం, కాబట్టి బ్రిడ్జ్ కట్టాం. ఇప్పుడు అందరూ దాని మీదగా వస్తున్నారు. వెల్ఫేర్ అనే కార్యక్రమం ఈ దేశంలో పేదల్ని, మధ్యతరగతి వాళ్ళని, ఉన్నత తరగతి వాళ్ళని అందరినీ సమానంగా ఉంచేటటువంటి ఒక బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జిని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నిర్మిస్తున్న కార్యక్రమంలో డెవలప్మెంట్ ఎక్కడుంది అని అడుగుతున్నారు. నాకు తెలిసి నేను కూడా ఒక ఐదారు డిగ్రీలు చేస్తున్నాను. ఇంజనీరింగ్తో పాటు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, పొలిటికల్ సైన్స్ ఉంది. తర్వాత డెవలప్మెంట్కి ప్రపంచంలో ఎక్కడ కూడా డెఫినేషన్ లేదు. చంద్రబాబు నాయుడు గారిని ఒకవేళ కనపడితే మీకు ఎక్కడైనా సరే, బాబు నీ డెఫినేషన్ డెవలప్మెంట్కి ఏంటి అని అడగండి. సైకిల్ నుంచి మోటార్ సైకిల్ కావాలనుకుంటాం, పూరి గుడిసె నుంచి పెంకుటిల్లు కావాలనుకుంటాం, పెంకుటిల్లు ఉంటే సిమెంట్ స్లాబ్ కావాలనుకుంటాం, అది ఉంటే రెండు అంతస్తులు కావాలనుకుంటాం, లేకపోతే నాలుగు రెండు జతల బట్టలు ఉంటే నాలుగు జతల బట్టలు కావాలనుకుంటాం, పిల్లలు చదువు లేకపోతే చదువు కావాలనుకుంటాం. అంత ఉంటే కేశినేని నానిగారి లాగా పెద్ద వ్యాపారం కూడా చేయొచ్చు అనుకుంటాం. సో ఈ వ్యాపారాలు చేసే క్రమంలో కొన్ని వేల కోట్లు కూడా సంపాదించవచ్చు. But where is the end? There is no end. Development ఇది ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వెళ్తే ఇది డెవలప్మెంట్ అనే దానికి ఒక డెఫినేషన్ లేనటువంటి దాన్ని వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేయటం లేదు. నాకు శుభ్రంగా ఇల్లు అనుకుని పండుగను బాగా చేసుకుంటే రెండు జతల బట్టలు, ఇల్లు, పండుగ బాగా జరిగితే that is development ఉంది.
మాకు ఇద్దరు పిల్లలుంటే వాళ్ళని బాగా చదివించుకుంటే ఆ కుటుంబానికి అది డెవలప్మెంట్. ఒకవేళ ఒక అయితేనో లేకపోతే కొన్ని లక్షల కోట్లు వస్తేనో ఇది ఒకటే, దాని తర్వాత ఏంటుంది ఏమంటుంది? దీనికి పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా సరే ఆయన ఏం చదువుకున్నాడో నాకైతే తెలియదు. కొన్ని సభల్లో సెవెంత్ ఫెయిల్ అయినా అంటే నాకు ఇబ్బంది జరిగింది అంటాడు, ఇవన్నీ తెలియదు. వాళ్ళకి ఏమాత్రం ఇష్టం లేకుండా సంవత్సరాల తరబడి, శతాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి వీళ్ళందరూ కూడా కూలి పనులుగా చేయాలి, ఉట్టుకోవడానికి, నర్సు పనులు చేయడానికి, వాళ్ళు ఇంగ్లీష్ చదవడానికి వీల్లేదని చెప్పే దుర్మార్గ వ్యవస్థలో ఉన్నటువంటి మనం దాన్ని ముక్కలు ముక్కలుగా ఖండించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఇంగ్లీష్ మీడియం ఇచ్చేసి చదువుకుంటే మీరందరూ కూడా నా బిడ్డల్లాగా అని చెప్తున్నటువంటి ఈ మానవ సంపదను కానీ ఎడ్యుకేషన్ కానీ సరిగా దృష్టిలో పెట్టుకోమని నేను కోరుతా ఉన్నాను. పేదలు మోసపోతారనుకుంటారు. పేదలు మోసపోతే కొన్నిసార్లు మాత్రమే, నిరంతరం మోసపోరు. పేదలు విధేయులుగా ఉంటారు, విధేయులుగా ఉంటారు కానీ బానిసలు అనుకుంటే పొరపాటు. చంద్రబాబు నాయుడు ఈ రోజు పేదల్ని చాలా మందిని అట్టడుగు వర్గాల్ని బానిసలుగా చేసుకోవడం కోసం ఒక లేకపోతే ఇంకో ప్రాంతంలో పేదరికం ఉంటే పేదరికాన్ని అడ్రస్ చేయడం కోసం ప్రయత్నం చేశారా? ఓ ముఖ్యమంత్రి, పాత ముఖ్యమంత్రులు కానీ, పాత ప్రధానమంత్రులు కానీ, కొత్త వాళ్ళు కానీ ఒక నూతనంగా పరిపాలన చేస్తున్నటువంటి leaders will do things always differently, they don't do different things. Jaganmohan Reddy గారు చాలా డిఫరెంట్ గానే పనిచేస్తా ఉన్నాడు. ఆర్భాటాలు అవసరం లేదు. చేయాలనుకున్న కొన్ని లక్షల కోట్లైనా వేల కోట్లైనా సరే ఒక సింపుల్ బటన్ తోటి మన ఇళ్ళకి పంపిస్తూ ఉన్నాడు. అదే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంకొకడు ఇంకొకడు అయితే దానికి వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక ప్రచారం అనే ఒక బాగా ఊదుకొని చూసే గుంట నక్కలకి నచ్చకపోవచ్చు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మందిలో దాదాపు నాలుగు కోట్ల మంది పేదలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు శరణ్యంగా భావించే ఆలోచన విధానంలో ఏర్పాటు చేసుకుంటున్నటువంటి ఈ పరిచయ కార్యక్రమానికి ఎమ్మెల్యే మంత్రి గారు ఇటువంటి మాజీ ఒక దండం పెట్టి వీళ్ళందరికీ పెట్టు పెట్టు, కంటిన్యూస్గా పెట్టు, కంటిన్యూస్గా పెట్టు. ఏమా మీరు పెట్టరా? ఒక ఎమ్మెల్యే నమస్కారం పెడుతుంటే పెట్టరా? లేడీస్, మీ ఎమ్మెల్యే గారు రెండు చేతులు ఎత్తి జగనన్న ఎలా పెడతాడు అలా పెట్టున్నా అన్న, జగనన్న ఎలా పెడతాడు అలా పెట్టు. మీరు take the response from media and all. With this I am closing my organization. Thank you very much.